భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ఇక్కడ నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్య, కూలీల సమస్య, అట్లాగే రైతాంగ సమస్య, అట్లాగే ప్రాజెక్టుల సమస్య, వీటన్నిటిని కూడా పూర్తిగా చర్చించుకొని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకొని ఆందోళన ముందుకు పోవడం కోసమే ఈ యొక్క జనరల్ కౌన్సిల్ నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నపం, కూటమి ప్రభుత్వానికి అయ్యా గత పన్నెండు సంవత్సరాల నుంచి అంటే మేము దున్నేవాడికి భూమి ఇవ్వమని మేము నినాదం ఇస్తున్నాం. దున్నేవాడికి భూమి ఇవ్వడం లేదు. ఎందుకంటే నాటి భూ పోరాటాల ధ్యేయంగా ఆనాడు భూ పోరాటాల ఫలితంగా కొన్ని భూ సంస్కరణ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో భూమికి అంటే వ్యవసాయానికి పనికిరాని భూములు మాత్రం ఇచ్చారు. బంజరు భూములు, అసైన్మెంట్ భూములు, ప్రభుత్వ భూములు కూడా ఇప్పటికీ భూస్వాముల పెత్తందారుల కింద ఉన్నాయి. ఈ భూములు ఇవ్వమని చెప్పి అనేక రూపాల్లో పోరాటం చేస్తున్నప్పటికీ ఈ యొక్క గత పోయిన ప్రభుత్వం కానీ ఈనాటి ప్రభుత్వం కానీ దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా అసైన్మెంట్ కమిటీలు కానీ నిర్వహించలేదు. దానివల్ల పేదలకు, సాగు చేసుకున్నటువంటి పేదలకు కూడా భూమి దక్కే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఈ యొక్క
అఖిల భారత రైతు కూలీ సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం. కామ్రేడ్, ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిలింగ్ జయప్రదం చేయడానికి వచ్చిన రైతులకు, అక్కలకు అందరికీ నా యొక్క అభినందనలు. స్టేజ్ మీద ఉన్న పెద్దలకు కూడా అందరికీ నా యొక్క నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్, నేను క్లుప్తంగా రెండు మాటలు మాట్లాడి ముగించేస్తా. ఈ మధ్య కాలంలో జరిగిన విషయం, ఒక రెండు నెలల కింద ఒక రైతుకు జరిగిన ఆవేదన మీతో పంచుకోవాలని నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడి ముగించేస్తాను. అయితే ఇక్కడ ఉన్న పెద్దలు రైతులకు జరిగే అన్యాయం, కూలీకి జరిగే అన్యాయం, మనకొచ్చే లాభాలు, నష్టాలెంతో లాభాలెంతో అన్నీ క్లుప్తంగా వివరించినారు. అయితే ఈ మధ్యలో వెలుగోడు, నంద్యాల జిల్లా వెలుగోడు మండలం మాధవరం గ్రామానికి చెందిన ఒక రైతు బి సుంకన్న ఆరు ఎకరాలు పొలం కౌలు తీసుకొని మిరప వేయడం జరిగింది. ఆ రైతు ఇక్కడే ఉన్నాడు, మన మధ్యలోనే ఉన్నాడు. సుంకన్న ఒకసారి పైకి రా, తొందరగా, టైం లేదు. ఎందుకంటే ఆ రైతు ఆవేదన అంతో ఇంత కాదు. ఆ రైతుకు జరిగిన ఆవేదన మేమే గాన అఖిల భారత రైతు కూలీ సంఘం గాన సపోర్ట్ లేకుంటే ఈ రైతు ఈరోజు మన మధ్యలో ఉండేటోడు కాదు. నిజం, ఇది వాస్తవం. ఎందుకయ్యా అంటే కూర్చో, ఇతని ముప్పై ఐదు వేలు ఎకరా ఆరు ఎకరాలు పొలం కౌలు తీసుకొని వేయడం జరిగింది. అయితే నంద్యాల ఒక ఫర్టిలైజర్ షాప్లో మిరప విత్తనాలు కొనడం జరిగింది.